ప్రపంచ క్రికెట్ అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్న ఐపీఎల్కు మరో వారం రోజుల సమయం మాత్రమే ఉంది. మే ఇరవై రెండు నుంచి ఈ మెగా లీగ్ గ్రాండ్ గా ప్రారంభం కానుంది. కాగా ప్రతి సీజన్ లాగే ఈసారి ముంబై ఇండియన్స్ టైటిల్ ఫేవరెట్ గా బరిలోకి దిగబోతుంది. తొలి మ్యాచ్ లోనే తమ చిరకాల ప్రత్యర్థి చెన్నై సూపర్ కింగ్స్ తో తలపడనుంది. చెన్నైలోని చిదంబరం స్టేడియంలో ఈ మ్యాచ్ జరుగుతుంది. చెన్నై సొంతగడ్డ కావడంతో ఈ మ్యాచ్ లో చెన్నై ఫేవరెట్ గా బరిలోకి దిగబోతుంది. ఈ మ్యాచ్ కు కెప్టెన్ గా హార్దిక్ పాండ్యా అందుబాటులో ఉండడం లేదు. పాండ్యా నిషేధానికి గురైన సంగతి తెలిసిందే. గత ఎడిషన్ ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో ముంబై ఇండియన్స్ కెప్టెన్ గా ఉన్న హార్దిక్ పాండ్యా వరుసగా మూడు సార్లు స్లో ఓవర్ రేట్ కు గురయ్యాడు. అంటే నిర్ణీత సమయంలోగా ఓవర్లు పూర్తి చేయకపోవడం. దాంతో అతనిపై ఓ మ్యాచ్ ఆడకుండా నిషేధం పడింది. ఆ నిషేధం ఈ ఏడాది అమలు కానుంది. రోహిత్ టీ ట్వంటీల నుంచి తప్పుకున్నాడు. దీనికి తోడు హిట్ మ్యాన్ కెప్టెన్సీపై ఆసక్తి చూపడం లేదు. మరోవైపు ఫాస్ట్ బౌలర్ జస్ప్రీత్ బుమ్రా గాయం కారణంగా ప్రారంభ మ్యాచ్లకు దూరం కానున్నాడు. దీంతో ముంబై ఇండియన్స్ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ ప్రారంభ మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ జట్టును నడిపించడం దాదాపు ఖాయమైంది. ప్రస్తుతం సూర్య టీమిండియా టీ ట్వంటీ జట్టుకు కెప్టెన్. అతని కెప్టెన్సీలో భారత్ ఏడాది కాలంగా అద్భుతంగా ఆడుతుంది. అయితే మ్యాచ్ చేజారుతుందన్నా లేదా కాస్త ఉత్కంఠగా సాగుతుంది అంటే ఆటగాళ్లు సమయాన్ని వృధా చేయడం కామన్. ప్రత్యర్థి ఆటగాళ్ల ఏకాగ్రతను దెబ్బతీయడానికి నలుగు ఐదుగురు ఒకే చోట చేరి ప్రణాళికలు రచిస్తుంటారు. గడుస్తున్న సమయాన్ని అసలు పట్టించుకోరు. దీన్ని కట్టడి చేయడానికి ఐపీఎల్ నిర్వాహకులు కఠిన నిబంధనలు తీసుకొచ్చారు. మొదటిసారి స్లో ఓవర్ రేట్ కు గురైతే కెప్టెన్ మ్యాచ్ ఫీజులో పన్నెండు లక్షలు కోత విధిస్తారు. అదే రెండోసారి రిపీట్ అయితే ఇరవై నాలుగు లక్షలు, మూడోసారి రిపీట్ అయితే ముప్పై లక్షల మ్యాచ్ ఫీజు కోతతో పాటు ఒక మ్యాచ్ ఆడకుండా నిషేధం విధిస్తారు. ఈ రూల్సే పాండ్యాపై నిషేధానికి కారణమయ్యాయి.